ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అదేవిధంగా హైదరాబాద్లో కానీ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కానీ స్థలం కొనాలనుకున్నా, అమ్మాలనుకున్నా ఇందులో ఉన్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. నమస్తే తెలంగాణ దినపత్రిక. నేడు KCR big debate, TV9 live షోలో పాల్గొననున్న బీఆర్ఎస్ అధినేత. బాంచన్ కాల్మక్తా వడ్లు కొనండ్రి సారు. జనగామ మార్కెట్లో 10 రోజులుగా ధాన్యం కొనుగోళ్లు నిలిచిపోవడంతో అక్కడి హమాలీలు, దడువాయిలు, చాటా చీపురు కార్మికుల పరిస్థితి దయనీయంగా మారింది. ప్రభుత్వం రైతుల నుంచి వడ్లు కొనాలని కోరుతూ సోమవారం వారంతా ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా అనురాధ అనే కూలి రైతుల దగ్గర వడ్లు కొనండి సారు బాంచన్ కాల్ముక్తా అని పోలీసుల కాళ్ళు పట్టుకొని ప్రాధాయపడటం అందరినీ కలిచివేసింది. ట్రాక్టర్ లోడుకు 35 కిలోల బాదుడు, కూలీల ఖర్చుకు ఒక్కో బస్తాపై 10 రూపాయలు, చెక్కిస్తే నూటికి 2 రూపాయల చొప్పున కమిషన్. జనగామ జిల్లాలో మిల్లర్ల మాయాజాలం. వడ్లు ఎంతైనా పండించుకోండి, బోనస్ ఇచ్చి మరీ కొంట. ఇప్పుడు కాదు, వచ్చే సీజన్ నుంచి. సెప్టెంబర్ 17లోగా చక్కెర ఫ్యాక్టరీ తెరిపిస్తా. ఆగస్టు 15 లోపు రుణమాఫీ, రైతు భరోసా. ఈసారి బాసర సరస్వతిపై ఒట్టేసి చెప్తున్నా. మతాల మధ్య చిచ్చు పెడుతున్న ప్రధాని. పార్లమెంట్ ఎన్నికల్లో మోడీకి బుద్ధి చెప్పండి. నిజామాబాద్, ఆదిలాబాద్లో సీఎం రేవంత్. రైతులు ఎంతైనా వరి పండించుకోవచ్చు, 500 రూపాయల బోనస్ అదనంగా ఇచ్చి వడ్లు కొనే బాధ్యత తమ ప్రభుత్వానిదని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ప్రస్తుత సీజన్ నుంచి కాకుండా వచ్చే పంట సీజన్ నుంచి బోనస్ ఇచ్చి కొంటామని ఆయన పరోక్షంగా సంకేతాలు ఇచ్చారు. ఆగస్టు 15 లోపు రైతులకు 2 లక్షల రుణమాఫీ, రైతు భరోసా అందిస్తామని బాసర సరస్వతి అమ్మవారిపై ఒట్టేసి చెప్పారు. బోధన్లోని నిజాం షుగర్ ఫ్యాక్టరీని సెప్టెంబర్ 17 లోపు తెరిపిస్తామని కూడా రేవంత్ ప్రకటించారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి సోమవారం నిజామాబాద్, ఆదిలాబాద్లో జనజాతర నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిజామాబాద్ ఎంపీగా కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డిని గెలిపిస్తే ఎన్డీఏ ప్రభుత్వంలో కేంద్రంలో మంత్రి పదవి ఇప్పిస్తామన్నట్టుగా జీవన్ రెడ్డిని ఉద్దేశించి ఇక్కడ ప్రచారంలో భాగంగా మాట్లాడడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి. సూరత్లో దలాల్ ఎన్నిక ఏకగ్రీవమైందన్న ఎలక్షన్ కమిషన్, బీజేపీ అభ్యర్థి ముఖేష్ ఎన్నికైనట్టు ప్రకటన. బరిలో 10 మంది, చివరిలో 8 మంది విత్డ్రా. కాంగ్రెస్ అభ్యర్థుల నామినేషన్లు తిరస్కరణ. లోక్సభ సీటు ఏకగ్రీవం 12 ఏండ్లలో తొలిసారి. ఇది మ్యాచ్ ఫిక్సింగ్ అంటూ విపక్షాల ధ్వజం. ఇది గుజరాత్ మోడల్ కోడ్ సోషల్ మీడియా. గుజరాత్లోని సూరత్ లోక్సభ బరిలో ఉన్న బీజేపీ అభ్యర్థి ముఖేష్ దలాల్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ మేరకు రిటర్నింగ్ అధికారి సౌరభ్ పార్ది సోమవారం అధికారిక ప్రకటన చేశారు. దలాల్ గెలుపును ఖరారు చేస్తూ సర్టిఫికేట్ను కూడా అందజేశారు. పోటీలో మరెవరూ లేకపోవడంతో సర్టిఫికేట్ను జారీ చేసినట్టు వెల్లడించారు. 1952 నుంచి ఇప్పటి వరకు జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఓ బీజేపీ అభ్యర్థి ఏకగ్రీవంగా గెలవడం ఇదే తొలిసారని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. కాగా 2024 లోక్సభ ఎన్నికల్లో భాగంగా గుజరాత్లోని 26 స్థానాలకు మూడో దఫాలో మే 7న పోలింగ్ జరగనున్నది. ఇందులో సూరత్ కూడా ఉన్నది. అయితే ఇప్పుడు ముఖేష్ దళాల్ ఎన్నిక ఏకగ్రీవం కావడంతో ఆ నియోజకవర్గంలో పోలింగ్ నిర్వహించాల్సిన అవసరం ఉండదు. బీజేపీ, కాంగ్రెస్, బీఎస్పీ స్థానిక పార్టీలు స్వతంత్రులతో కలిసి సూరత్ లోక్సభ బరిలో మొత్తం 10 మంది నిలబడ్డారు. నామినేషన్ల విత్డ్రా చివరి రోజైన సోమవారం నాడు ఇక్కడ బీజేపీ అభ్యర్థి ఏకగ్రీవం అవ్వడం ఇవ్వడం ఇదే మొదటిసారి అంటే. ఇక్కడ రైతు బంధుకే పైసలు లేవు, రుణమాఫీ చేస్తావా? రెఫరెండం మాట మళ్ళీ వినిపిస్తలేదు. రేవంత్ రెడ్డి ఓ రాజకీయ వ్యభిచారి. అప్పులపై చర్చకు ముఖ్యమంత్రి సిద్ధమా? సీఎం మాటలు ఫ్రస్ట్రేషన్కు నిదర్శనం. రేవంత్పై పొన్నాల లక్ష్మయ్య ఫైర్, ఈసీకి ఫిర్యాదు చేస్తామని వెల్లడి. ఆగస్టు 15 దాకా సీఎంగా ఉంటావో లేదో, రేవంత్ రెడ్డి ఎప్పుడు ఏ రంగు మారుస్తాడో. ఒక్క హామీని నమ్మించేందుకు ఎన్ని ఓట్ల అన్ని హామీలకు రేవంత్ ఇంకెన్ని ఓట్లేస్తారో. రేవంత్కు ఆగస్టు భయం పట్టుకున్నది. టచ్ చేస్తే షాక్ కొట్టేందుకు మగధీర కాదు బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి ఎద్దేవా. మోడీపై ఈసీ మౌనం, ప్రధానమంత్రి విద్వేషపు వ్యాఖ్యలపై గప్చుప్, స్పందించేందుకు ఎన్నికల సంఘం నిరాకరణ. నాడు ఠాక్రేపై చర్యలు, నేడు ఏమైంది విపక్షం. కోమటిరెడ్డికే సీఎం అర్హత, సీఎం వ్యాఖ్యలపై సీనియర్ల మండిపాటు. బట్టి, ఉత్తమ్, జానారెడ్డి సంగతేంటని ప్రశ్న. సీఎం మాటలతో రాష్ట్ర కాంగ్రెస్లో దుమారం. తనతో పాటు సీఎం పదవికి అర్హత ఉన్నది కేవలం కోమటిరెడ్డికేనంటూ రేవంత్ రెడ్డి భువనగిరి సభలో చేసిన వ్యాఖ్యలు కొత్త వివాదానికి తెరలేపాయి. సీఎం మాటలపై కాంగ్రెస్ నాయకులు లోలోపల రగిలిపోతున్నారు. ఇది సీనియర్ నాయకులను చులకన చేయడమేనని వారు మండిపడుతున్నారు. ఆగస్టు 15న రుణమాఫీ చేయకపోతే రాజీనామా చేస్తావా? సీఎం రేవంత్ రెడ్డికి హరీష్ రావు సవాల్. 39,000 కోట్లు ఏకకాలంలో రద్దయ్యేనా డిసెంబర్ 9నే రుణమాఫీ ఎందుకు చేయలే? హామీల పేరుతో రైతుల గుండెలపై తన్నిండ్రు. గ్యారంటీలే కాంగ్రెస్కు భస్మాసుర హస్తం. సంగారెడ్డి, మెదక్ జిల్లాలో మీడియాతో హరీష్. అబద్ధాల పునాదులపై అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ను ఎందుకు ఓడించాలో ప్రజల వద్ద 100 కారణాలు ఉన్నాయి. రైతు రుణమాఫీపై మాట తప్పినందుకు, రైతు భరోసాపై మాట తప్పినందుకు, 500 రూపాయల బోనస్పై మాట తప్పినందుకు, ఆసరా పెన్షన్పై మాట తప్పినందుకు, మహిళలకు 2500 సాయం అందించినందుకు, కళ్యాణ లక్ష్మి ద్వారా తులం బంగారం ఇస్తామని మాట తప్పినందుకు, నిరుద్యోగ భృతిపై మాట తప్పినందుకు కాంగ్రెస్ను ఓడించాలి. 6 గ్యారంటీలకు చట్టబద్ధత కల్పిస్తామని ఎందుకు చేయలేదు? హరీష్ రావు. 15 ఆగస్టులోపు రైతుల పంట రుణాలు మాఫీ చేస్తావా? రుణమాఫీ చేయకపోతే సీఎం పదవికి రాజీనామా చేసేందుకు సిద్ధమా అని సీఎం రేవంత్కు మాజీ మంత్రి హరీష్ రావు సవాల్ విసిరారు. సోమవారం సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం మల్లేపల్లిలో, మెదక్ జిల్లాలోని నర్సాపూర్లో బీఆర్ఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించారు. అనంతరం హరీష్ మీడియాతో మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఆగస్టు 15న 39,000 కోట్ల పంట రుణాలు ఏకకాలంలో మాఫీ చేయకపోతే సీఎం తన పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో ఇప్పటి వరకు రైతులందరికీ రైతు బంధు అందలేదని, ఇంకా రైతు బంధు 4 నెలల్లోనే తెలంగాణ ఆగం, 10 ఏళ్ల తర్వాత మళ్లీ సాగు తాగునీటి కష్టాలు. కాంగ్రెస్ బీజేపీలను నమ్మితే నట్టేట మునుగుడే. బీఆర్ఎస్ రోడ్ షోలో నేతలు భారీగా హాజరైన జనం. అబద్ధాల హామీలు, 6 గ్యారంటీల పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ వాటిని పట్టించుకోవడం లేదని బీఆర్ఎస్ నేత మాజీ ఎంపీ బడుగుల లింగయ్య యాదవ్ విమర్శించారు. అధికారంలోకి వచ్చి 4 నెలలు అవుతున్న గ్యారంటీల అమలులో విఫలమైన కాంగ్రెస్ పార్టీ అంటే ఏమిటో ప్రజలకు ఇప్పటికే అర్థమైందని అన్నారు. సోమవారం ఆయన బీఆర్ఎస్ నల్గొండ ఎంపీ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డితో కలిసి కొండమల్లేపల్లి, పెద్దాపూర్, పెద్ద అడిశర్లపల్లి మండల కేంద్రాల్లో రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా బడుగుల మాట్లాడుతూ రైతులకు 2 లక్షల రుణమాఫీ, 15,000 రైతు బంధు, మహిళలకు 2,500 ఆసరా పింఛన్లు, పోలీస్ అకాడమీలో రిటైర్డ్ రాజసం, గెస్ట్ ఫ్యాకల్టీగా తిష్టా అన్ని తామై పెత్తనం, ప్రత్యేక వసతులు, ఇన్నోవా కార్లు, హోంగార్డులు, జీతాలు, స్పెషల్ ఇంక్రిమెంట్లు, 14 ఏండ్లుగా సర్వీస్ పొడిగింపు, తాజాగా మళ్లీ డీజీ స్థాయి అధికారికి ఖమ్మం మంత్రి అండ. ఇంటర్ ఫలితాలకు మంగళవారం అడ్డు, ఓ అధికారి సెంటిమెంట్తో రిజల్ట్ రేపటికి వాయిదా. 27 లేదా మే 1న దోస్తు నోటిఫికేషన్. ఇంటర్ ఫలితాల నేపథ్యంలో షెడ్యూల్లో మార్పు. సియుఈటి నెట్ స్కోర్ల నార్మలైజేషన్కు స్వస్తి, ఈ ఏడాది నుంచే అమలు స్పష్టం చేసిన యూజీసీ. మూడో టీఎంసీ వెనక తెలిసొస్తున్న కాళేశ్వరం ప్రాజెక్టు ప్రాధాన్యం, ఇచ్చంపల్లి లాంటి కుట్రలకు అదే విరుగుడు. మూడో టీఎంసీని వాడుకోవడానికి వీలుగా ముందు చూపుతో కేసీఆర్ సర్కార్ డిజైన్, తమిళనాడు కోసం తెలంగాణ పణం. మూడో టీఎంసీ కథా కమామిషు. 1966లో ఫిన్లాండ్ రాజధాని హెల్సింకీలో ప్రపంచ జల శిఖరాగ్ర సదస్సు జరిగింది. ఈ సదస్సు ఒక కీలక తీర్మానాన్ని ఆమోదించింది. దాని ప్రకారం ఆయా ప్రాంతాల్లో ప్రవహించే నదుల్లోని నీటిని మొట్టమొదట ప్రాజెక్టులు కట్టి ఎవరు వాడుకుంటారో వారికే ఆ నీటిపై హక్కు ఉంటుంది. దీనికి రిఫైరియన్ రైట్స్ అని పేరు పెట్టి హిస్టారికల్ ప్రొటెక్షన్ అని కూడా పిలుస్తారు. ఈ తీర్మానం ఆధారంగానే దేశంలోని అనేక రాష్ట్రాలు అక్రమంగానో సక్రమంగానో ప్రాజెక్టులు కట్టి నదీ జలాలపై తొలి హక్కును సాధించుకున్నాయి. నదుల అనుసంధానం పేరిట కేంద్రంలోని బీజేపీ సర్కార్ గోదావరి నీటిని తరలించుకుపోయేందుకు ప్రయత్నిస్తుందని కేసీఆర్ ఎప్పుడో గుర్తించారు. అందుకే ఆగమేఘాలపై కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మించారు. కేంద్రం ఎప్పుడో ఒక్కసారి ఇచ్చంపల్లిని తెరపైకి తెస్తుందని గ్రహించే మూడో టీఎంసీని వాడుకోవడానికి ప్రణాళికలు రచించారు. ఇదంతా గోదావరి నీటిని మన హక్కును మరింత స్థిరపరచుకోవడమే. దీన్ని అడ్డుకోవడానికి బీజేపీ అంశంపై అవగాహన లేని కాంగ్రెస్ అడ్డగోలు ఆరోపణలు చేశాయి. ఫలితం ఏమైందో ఇప్పుడు చూస్తున్నాం. కేసీఆర్ పదవి నుంచి దిగడమే ఆలస్యం, కేంద్రం ఇచ్చంపల్లిని మళ్లీ తెరపైకి తెచ్చింది. తెలంగాణ ఆమోదించుకున్న తమిళనాడుకు నీళ్లు తీసుకుపోతామని ప్రకటించింది. కారణాలేవో తెలియదు కానీ రాష్ట్రంలోని కాంగ్రెస్ సర్కార్ దీనిపై నోరు మెదపడం లేదు.
సాగర్ నీటి దోపిడీపై సర్కారు దోబూచులాట. టీఎంసీల కొద్దీ నీటిని యథేచ్ఛగా మళ్లించుకుపోతున్న ఏపీ. జలాల తరలింపుపై నోరెత్తని తెలంగాణ ప్రభుత్వం. సోమవారం కేఆర్ఎంబీ మీటింగ్కు రాష్ట్ర అధికారుల డుమ్మా. రేవంత్ రెడ్డికి పొంగులేటి చెక్కు. ఖమ్మం టికెట్పై నెగ్గిన శ్రీనివాసరెడ్డి పంతం. వియంకుడికి టికెట్ ఇప్పించడంలో సఫలం. రఘురామరెడ్డి కోసం ఢిల్లీలో చక్రం తిప్పిన మంత్రి. అడ్డుకునేందుకు సీఎం డిప్యూటీ విఫల యత్నం. రేవంత్ భవిష్యత్తుకు ఇదో హెచ్చరిక నిపుణులు. ఒక్క ఖమ్మం ఎంపీ టికెట్ కాంగ్రెస్ పార్టీలో రాజకీయ ప్రకంపనలకు తెరతీసింది. ఖమ్మం టికెట్ను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వియంకుడు రామసహాయం రఘురామరెడ్డికి అధిష్టానం ఖరారు చేయడం పీసీసీలో చిచ్చు రేపింది. ఈ ఒక్క సీటుతో మంత్రి పొంగులేటి సీఎం రేవంత్ రెడ్డికి చెక్ పెట్టారని రాజకీయ వర్గాలు చర్చించుకుంటున్నాయి. ఈ సీటు విషయంలో మొదటి నుంచి ఎంతో పట్టుదలతో ఉన్న పొంగులేటి చివరికి తన పంతం నెగ్గించుకున్నారు. పొంగులేటి కుటుంబ సభ్యులకు టికెట్ రాకుండా అడ్డుకోవడానికి ఇచ్చంపల్లిని అడ్డుకుంటాం, దేవాదులను కాపాడుకుంటాం, కావాలనే మామునూరు విమానాశ్రయం మూసివేత, కాజీపేట కోచ్ ఫ్యాక్టరీని సాధిస్తాం, తెలంగాణ ప్రయోజనాలను కాపాడేది బీఆర్ఎస్ ఎంపీలే, గులాబీ పార్టీలోనే ఉద్యమకారులకు గుర్తింపు, నాలాంటి వాళ్ళెందరో ఉదాహరణ. నమస్తే తెలంగాణ ఇంటర్వ్యూలో వరంగల్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి డాక్టర్ మారేపల్లి సుధీర్ కుమార్. వెనుకాప్ చికెన్ ధరలు విత్ స్కిన్ 203 రూపాయలు, skinless KG 231 rupees. 6 layer gold secured water tank 10 years guarantee. Friends, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.